meenarasi వారికి కార్యాలయంలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా కొన్ని కోర్సులను చదవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి, కార్యరూపం దాలుస్తాయి. కొన్ని ముఖ్యమైనటువంటి బరువు బాధ్యతలను మీరు స్వీకరిస్తారు. మీ ఆధ్వర్యంలో అవి నిర్వహించి మంచి మార్పులను, ప్రయోజనాలను పొందగలుగుతారు. ఎవ్వరి మాట వినరు. ముక్కోపిష్టి, మూర్ఖత్వం మరీ ఎక్కువగా ఉంది. అసలు మంచి చెప్తేనే గిట్టదు. అట్లాంటి వాళ్ళను సైతం మీరు మార్చగలుగుతారు. మీ సలహాలు, సూచనల ద్వారా వాళ్ళ జీవితంలో మంచి మార్పుల్ని తీసుకురాగలుగుతారు. ఏదేమైనానండి, మీ గురించి మీరు నమ్మి మీరు చేయగలుగుతారన్న యథార్థాన్ని గ్రహించండి. అనవసరమైనటువంటి ఇతరితర మాటలను విని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ముఖ్యంగా meenarasi వారు కావచ్చు, danussu రాశి వారు కావచ్చు, ఈ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి గురువు, గురువు అంటే ప్రత్యక్ష గురువులను ఆదరించి వాళ్ళని గౌరవించుకొని వాళ్ళకి అత్యంత ప్రాముఖ్యతనిచ్చి విలువిస్తే గనక మీ జీవితంలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఇతరితర ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు చదువు చెప్పినటువంటి గురువు గారిని ఏడాదికి ఒక్కసారన్నా కలిసి మీ శక్తి కొలది పండ్లో బట్టలో ఏదో ఒకటి ఇచ్చి ఆశీర్వచనం పొందండి. లేదు మీ వృత్తిరీత్యా మీరు రోల్ మోడల్గా అనుకుంటున్న వాళ్ళని కలవండి, వాళ్ళ ఆశీర్వచనం పొందండి. లేదు ప్రసంగాలు ప్రవచనాలు చెప్పే గురువులు ఎంతో మంది ఉన్నారు. మీ అదృష్టం కొద్ది వాళ్ళెవరైనా మీకు తారసపడితే పండో ఫలమో వాళ్ళ చేతిలో పెట్టి ఆశీర్వచనం పొందండి. తద్వారా ఎన్నో ప్రయోజనాలను మీరు పొందగలుగుతారు. ఇది ఈ రాశి వాళ్ళకి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి వచ్చేటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ఎక్కడ నష్టం జరుగుతుందంటే చదువు చెప్పినటువంటి గురువుల్ని నిందించినప్పుడు, గురుద్రోహానికి పాల్పడినప్పుడు ఏదో వాళ్ళకి తెలిసినా పెట్టైనా వాళ్ళ పేరు మీద మనం డబ్బులు తీసుకుందాము అని ఇలాంటి కొన్ని వికృతి చేష్టలు చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళ రీత్యా ఇలా చేసేవాళ్ళను సహకరించినా ప్రోత్సహించినా తద్వారా మీకు నష్టమే. పెద్దల్ని నిందిస్తుంటారు. అదే పనిగా కూర్చొని పొద్దున్న లేచిన దగ్గర నుంచో లేకపోతే ఆస్తి ఇవ్వలేదనో అది ఇవ్వలేదనో ఇది చేయలేదనో అది చేయలేదనో ఎప్పుడూ పెద్దల్ని నిందిస్తుంటారు. ఏం పని ఉండదు. అలాంటి వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మీ బలమంతా కూడా పోతుంది. ఇవి మాత్రం మీ జీవితంలో మీరు చెయ్యొద్దు. మీకు చేతనైతే అవన్నీ ఆపేయండి అని వాళ్ళకి నచ్చ చెప్పండి, లేదా వాళ్ళ నుంచి మీరు బయటకు వచ్చేసేయండి. ఇలా చేసుకోగలిగితే మీ జీవితం బాగుంటుంది. మరీ ప్రత్యేకించి ఇప్పుడు గురువు పంచమ స్థానంలో ఉన్నందుకు ఆలోచన స్థానం, సంతాన స్థానం, జ్ఞానానికి సంబంధించినటువంటి స్థానంలో గురు సంచారం ఉన్నది కావున గురువుల్ని సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోగలిగితే జీవితంలో అనేక రకాలైన మంచి మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. మీ ఆధ్వర్యంలో కొన్ని దైవ కార్యక్రమాలను జరిపించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో ఏర్పడుతున్నటువంటి చిన్న చిన్న తగాదాలు, గొడవలు, విమర్శలు క్రమేణా తొలగిపోతాయి. ఆవేశాలకు వెళ్ళి మాత్రం పెద్ద పెద్ద నిర్ణయాలను మాత్రం చేయవద్దు. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. కళ, సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్రమేణా జనాదరణ మరింతగా పెరుగుతుంది. వచ్చే సంవత్సరం ఉగాది దాటిన తర్వాత మరిన్ని మంచి పరిణామాలు ఏర్పడతాయి. నిదానంగా వ్యవహరించగలిగితే జీవితంలో ఎన్నో అవరోధాలను దాటుకుంటూ మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. కష్టం ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. ఆ కష్టాన్ని మనం ఎలా దాటుతున్నాం అన్నదే ఇంపార్టెంట్ విషయం. అంతవరకే ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఎడ్యుకేషన్ రీత్యా, లోన్స్ రీత్యా ఎక్కువగా చికాకులు పడుతున్నట్లయితే, ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతున్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు.